టెక్నాలజీకి నేనే ఛాంపియన్ అంటాడు, సెల్ ఫోన్ నేనే కనిపెట్టిన అంటాడు, హైటెక్ సిటీ నేనే కనిపెట్టిన అంటాడు. 2014 ఎన్నికల్లో గెలిచినప్పుడేమో ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ మంచిదే. నిన్న అసలు ఆ ఫ్రస్ట్రేషన్ ఏందో, అసలు నేను ఓటేస్తే నా పార్టీకే పోయిందా అంటున్నాడు ముఖ్యమంత్రి. అది ఎవరికి పోయిందో కూడా తెలియదు అనేటువంటి పరిస్థితి ఉందంటే ఓడిపోతున్నా అనేటువంటి భయం దాంట్లో స్పష్టంగా కనిపిస్తుంది. రెండోది, మనం నిన్న మొన్న అబ్జర్వేషన్ చూస్తే అక్కడ ఎలక్షన్ కమిషన్ కానీ వీళ్ళు మాట్లాడినప్పుడు 46,000 ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ వాడినరు అనేది మనం విన్నది. దాంట్లో 300 వరకు పని చేయలేదని. 46,000కు 300 అంటే ఎంత పర్సంటేజ్ ఉంటుంది? ఎంత ఉంటుంది పర్సంటేజ్? మామూలుగా ఏంటంటే మేము కూడా ఎలక్షన్లు ఉన్నప్పుడు చాలా దగ్గర అట్లా ఉంటాయి, టెక్నికల్ రీజన్స్ ఉంటాయి. మళ్ళీ ఒక హాఫ్ అన్ అవరు 1 అవరు మళ్ళీ తర్వాత రీప్లేస్మెంట్ చేయడము రకరకాలుగా ఉంటాయి. 46,000 ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ల 300 పని చేయలేదని ఒక గంట సేపు 2 గంటలు ఏదో ఉంటుంది కదా. దాని అర్థం చెప్పడం అయితే తెలుగుదేశం పార్టీకి ఎక్కడైతే ఫేవర్గా ఉన్నాయో అవే పనిచేస్తలేవంట. అంటే నీ పార్టీ అలా 300 ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ల దగ్గరనే మీ పార్టీ ఉందా? ఆ 300 దగ్గరనే ఉంటుందా? రెండోది, ఆయన నిన్న మాట్లాడుతూ నేను అది కూడా చూసిన, జగన్మోహన్ రెడ్డి 3 రోజులు గాయబైపోయిండు. ఆయన గాయబైతే నీకే మంచిది కదా, ప్రచారం మంచి ఇంకా బ్రహ్మాండంగా చేసుకోవచ్చు కదా. రెండోది, మొత్తం రౌడీయిజం అయిపోయింది, గుండాయిజం అయిపోయింది, రాక్షసత్వం అయిపోయింది. మీరు టీవీలో మీరే ఎలక్ట్రానిక్ నేను చూసింది చెప్తున్నా. తాడిపత్రి ఒక ఇన్సిడెంట్, ఒక అసెంబ్లీ సెగ్మెంట్. రెండోది నర్సరావుపేట, సత్తెనపల్లి, ఆళ్ళగడ్డ, ఈ మూడే కదా. మంగళగిరి ఏమో డ్రామా, అయ్యా డ్రామా ఎట్లా చేస్తాడో కొడుకు డ్రామా కూడా అట్లనే నడిచిందాడ. ఈ 3 దగ్గరనో 4 దగ్గరనో ఏదో గొడవలు అయినాయి అనేది మనం టీవీలో చూసింది. మొత్తం రాష్ట్రమంతా గందరగోళం అయినట్టు ఆయన క్రియేషన్.